ఉత్తరాఖండ్ చమోలీ జిల్లా మనా గ్రామం వద్ద మంచు చర్యల కింద చిక్కుకున్న మరో నలుగురు బీఆర్ఓ కార్మికుల ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. వారి కోసం సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇప్పటివరకు సహాయక బృందాలు యాభై మందిని వెలికితీశాయి. వారిలో తీవ్రంగా గాయపడ్డ నలుగురు మరణించారు. మంచు మేటల కింద ఇంకా ఐదుగురు కార్మికులు చిక్కుకొని ఉన్నారని భావిస్తుండగా వారిలో ఒకరు క్షేమంగా ఇంటికి చేరినట్టు తెలిసింది. బద్రీనాథ్ క్షేత్రం మనా మధ్య జాతీయ రహదారిపై మంచు మేటలను తొలగించే పనులను బీఆర్ఓ నిర్వహిస్తోంది. ఈ పనుల కోసం వచ్చిన యాభై ఐదు మంది కార్మికులున్న శిబిరంపై శుక్రవారం ఉదయం మంచు చర్యలు విరిగిపడ్డాయి. తొలి రోజు ముప్పై మూడు మంది, శనివారం ఉదయం మరో పదిహేడు మందిని సైన్యం కాపాడింది. సహాయక పనుల కోసం ఆరు వాయుసేన హెలికాప్టర్లను సైన్యం వినియోగించింది. బీఆర్ఓ శిబిరంలో మొత్తం ఎనిమిది కంటైనర్లు ఉండగా ఐదింటి జాడ తెలిసింది. మరో మూడు కంటైనర్ల ఆచూకీ తెలియలేదని లెఫ్టినెంట్ జనరల్ సేన్ గుప్తా వెల్లడించారు. కాపాడిన వారిలోని యాభై మంది ఈ ఐదు కంటైనర్లలో ఉన్నవారేనని తెలిపారు. క్షతగాత్రులను హెలికాప్టర్లలో జోషిమఠ్లోని సివిల్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు చెప్పారు.